Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగం అనేది ప్రభుత్వ ఉద్యోగం యొక్క గొప్పతనం తెలిసిన వాళ్ళకే ఒక స్వప్నంగా మిగిలిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందడం ఒక మధుర స్వప్నంగా పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ నిద్రాహారాలు మాని చాలా కాలంగా దాన్ని అందుకునేందుకు ఆ ఉద్యోగాన్ని లక్షల్లో పోటీపడి వందల్లో పడే ఉద్యోగంలో ఒక ఉద్యోగాన్ని పొందేందుకు అహర్నిశలు కష్టపడి చివరికి ఆ ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగం అనేది ప్రతి సంవత్సరం కేవలం వందల్లో కొన్ని ఉద్యోగాలు మాత్రమే వేలల్లో పడితే రాసేవాళ్ళు లక్షల్లో ఉండటం మనం గమనించాల్సిన విషయం. అంటే వేలల్లో పడే ఉద్యోగాలు లక్షల్లో రాస్తే అందరికీ ఉద్యోగాలు రావన్న సంగతి మనకి అర్థమవుతూనే ఉంది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగం రానంత మాత్రాన, ప్రభుత్వ ఉద్యోగాలు పడనంత మాత్రాన ఉద్యోగానికి ఏదో ప్రభుత్వ ఉద్యోగానికి మనం చాలా దూరం అయిపోతున్నట్టుగా, మనం పనికి రాకుండా పోతున్నట్టుగా, అది వెంటనే పడినట్టుగా, సో ఇట్లా ఆయా క్రమంలో చాలా డిప్రెసివ్గా వేదనకు గురయ్యి ఆరోగ్యం పాడు చేసుకోవడం, తీవ్రంగా ఆలోచించడం, ఈ అన్నిటి కారణాలు, ఈ ఇలా మానసికంగా మనం డిప్రెషన్గా గురవడానికి కారణాలు కూడా అంతిమంగా మన చుట్టూ ఉన్న సమాజమే. వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయకపోగా మనల్ని ఎత్తిపొడవటం, మనకి ఏది చేత కాదని మరీ మరీ గుర్తు చేయటం, ఇంకా మనకి ఒక మనల్ని యొక్క మన యొక్క విధిని వాళ్ళు సెంటెన్స్ చేయటం అనేది కూడా మన యొక్క డిప్రెషన్కి ప్రధాన కారణం. ఇక్కడ ఈ వీడియోలో చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగంతో అన్నీ పొందుతాం అనేది ఒట్టి మాట. అంటే ప్రభుత్వ ఉద్యోగంతోనే జీవితం అంతా అయిపోదు. ప్రభుత్వ ఉద్యోగంతోనే నువ్వు అనుకున్న అన్నీ కూడా సాధించే అంత పరిస్థితి ఉండదు. అయితే నీకు ప్రత్యేక అభిరుచి ఉండి ఆ ఉద్యోగం చేయాలి, నేను నా జీవితంలో ఏది సాధించినా సాధించకపోయినా ఎందుకు ఆ ఉద్యోగం చేయాలనిపిస్తుంది నాకు, ఆ ఉద్యోగంలో నా జీవితాన్ని గడపాలిస్తుంది అనుకున్న ప్రత్యేక అభిరుచి ఉంటే తప్ప, సాధారణ పరిస్థితుల్లో మీరు మల్టీ టాలెంటెడ్గా మీ యొక్క ఆలోచనలు మల్టీ రూట్స్లో ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటి రోజులు వచ్చేసాయి. గతంలో కూడా ఉండే కానీ ఇప్పుడు ఆ స్వభావం తగ్గింది చాలామందిలో. నా అంతటి నేను నాకు ఉద్యోగం లేకుండా నేను పద్దెనిమిది నెలల పాటు ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు, ఉన్న బట్టలు రంగు వెలిసిపోతున్నప్పుడు కూడా నేను బాధపడిన సందర్భం లేదు. నా చెప్పులు అరిగిపోతున్నప్పుడు కూడా నా జేబులో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లేని రోజులు చాలా గడిపాను నేను ఆ పద్దెనిమిది నెలలు. చివరికి అప్పు అడుగుతానేమోనని చాలామంది మిత్రులు ఎదురుపడే వాళ్ళు కూడా పక్కకి కాముగా వెళ్ళిపోవడం కూడా గమనించిన సందర్భంలో నేను రోడ్డు మీదకి ఉద్యోగ పరీక్షలు రాసిన తర్వాత పరీక్షల యొక్క ఫలితాల కోసం వెయిట్ చేస్తూ రోడ్డు మీదకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఏ టీ తాగటానికో వెళ్ళినప్పుడు చాలా స్లోగా వెళ్ళేవాడిని నేను చాలా. ఎందుకంటే ఒంట్లో అలా నెమ్మది వచ్చేసింది నాకు.
ఉద్యోగం లేదు, చేతిలో రూపాయి లేదు, లీడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మనల్ని సపోర్ట్ మెంటల్గా చేసేవాళ్ళు ఎవరు లేక లేరు. అమ్మా నాన్న ఒక ముద్దయితే పెడుతున్నారు కానీ మానసికంగా మన యొక్క సక్సెస్కి నువ్వు సక్సెస్ అవుతా అని చెప్పేవాళ్ళు లేరు ఎవరు. అయితే అలాంటి పరిస్థితుల్లో కూడా నేను రోడ్డు మీద గమనించిన విషయం మీతో చెప్పదలుచుకున్నా. అదేంటంటే, నేను రోడ్డు మీద అనుకున్న చోటుకి వెళ్ళే ప్రతిసారి కూడా చుట్టూ ఒకసారి చూస్తూ ఉండేవాడిని. నేను రోడ్డు మీదకి వెళ్ళిన రోజులు ఒక్కసారైనా సరే, లేదా రెండు రోజులు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సరే, చుట్టూ ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ నేను చూసేవాడిని అక్కడ. అంటే మన సెంటర్కి వెళ్ళినప్పుడు చుట్టూ చేసే పని వాళ్ళు ఎవరుతున్నారు, చెప్పులు కుట్టేవాడిని చూసాను నేను. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల పాల షాప్ వాళ్ళని చూసా. వీళ్ళందరూ కూడా చూ అనుకునేవాడిని, వీళ్ళల్లో చాలామంది నాకు తెలిసిన వాళ్ళే, డల్ స్టూడెంట్స్, నేను చదువుకునే రోజుల్లో నా స్నేహితులే. పైగా వీళ్ళు పెట్టిన షాప్ పెద్ద కోటాను కోట్ల రూపాయలు ఉందంటే కేవలం లక్షల్లో ఉండే ఒక షాప్ అది. దాంతో జీవనం గడుపుతూ వాళ్ళు నాకంటే తక్కువ వయసులోనే చదువు మానేసి ఆ షాప్లో చేసుకుంటూ, ఆ షాపు నడిపిస్తూ, చిన్నదైనా పెద్దైనా వాళ్ళు నా ముందే ఇల్లు కట్టడం నేను గమనించాను నేను. అలాంటి సందర్భంలో నేను కూడా చాలా చాలా చేసిన తర్వాత నేను ఏమనుకున్నా అంటే, కనీసం ఒకటి లేదా రెండు టీ కొట్లు పెట్టుకుందాం అనుకున్నాను నేను. ఆ రెండు టీ కొట్ల వల్ల రోజుకి ఎన్ని అంటే మంచి సెంటర్ చూసి ఒక పాకెట్ పాలతో ఎన్ని టీలు అవుతాయి, ఏంటి, ఎంత మిగులుతుంది, ఇలా లెక్కలు కూడా వేయడం జరిగింది. మెంటల్గా కూడా ప్రతిరోజు డిఎస్సి రాసిన తర్వాత కూడా డిఎస్సి ఫలితాలు వచ్చేందుకు రోజు పేపర్ చూసేవాళ్ళం. చాలా కాలానికి ఇచ్చారు మాకు కూడా, వెంటనే రిజల్ట్ ఇవ్వలేదు. అలాంటప్పుడు కూడా చాలా డిప్రెషన్ గురైనప్పుడు కూడా నా మీద ఒక నమ్మకం అయితే ఏర్పడింది. అదేంటంటే నేను ఎలా అయినా బతకగలనని. అప్పటికే మా నాన్నగారు నైన్త్ టెన్త్ క్లాస్ కల్లే ఆ క్లాస్ అయ్యేలోపే ఒక ఇంజక్షన్ చేయడం, ట్యాబ్లెట్స్ ఎలా రాయాలి మామూలుగా చూపించేవాళ్ళు మా నాన్నగారు. సో అట్లాంటి ఒక primary aid aid first aid centre లాంటిది కూడా నడుపుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు. సో వ్యవసాయం లాంటి పెద్ద పెద్ద ఆలోచనలు రాకపోయినా కానీ కొంతలో కొంత అయితే మనం ఒక రెండు మూడు లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఏదో ఒక షాప్ నడుపుకుంటూ మనం గట్టినవచ్చు అని ఒక ఆత్మవిశ్వాసం తెచ్చుకున్నాను నేను. మిత్రులారా, ఇవాళ కూడా ఉద్యోగ పరీక్ష ఆశించడం వేరు, ఉద్యోగ ఉద్యోగాన్ని ఆశించడం వేరు, ఉద్యోగ పరీక్షను ఎదుర్కోవడం వేరు. కానీ దానికి ఉన్న అర్హత మనల్ని మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనలో చాలామందికి ఆ పరీక్షలో గెట్నయ్యి ఆ ఉద్యోగం పొం పొందేంత శక్తి ఉండకపోవచ్చు. ఆ శక్తి ఉందో లేదో కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో కూడా మనం ఎలా బతకగలమో కూడా ముందే ఏర్పాట్లు చేసుకోవడం చాలా ఉత్తమం. వీలైతే ప్రైవేట్ స్కూల్స్లో టీచర్గా చేయండి, సేవింగ్స్ జాగ్రత్త చేసుకో చేసుకోండి. మిత్రుడు ఒక మిత్రుడు పెట్టాడు, దాదాపు రెండు మూడు పాల కేంద్రాలు పెట్టేశారని చెప్పాడు. ఇట్లా చేయండి, ఇంకేదైనా ఇంకేదైనా చేయండి. ఒక చెప్పుల కొట్లో ఒక చెప్పు అమ్మితే కనీసం నలభై శాతం కమిషన్ వస్తుంది మనకి ఒక చెప్పు అమ్మితే. అలాంటి ఒక మంచి గ్రామానికి వెళ్ళండి, అంటే బాగా చిన్న గ్రామం కాకుండా మండల కేంద్రం లాంటి ఒక గ్రామాలకు వెళ్ళండి. ఆ గ్రామాల్లో ఎక్కడ సెంటర్స్ మంచి సెంటర్స్ బాగున్నాయి చూడండి. ఆ సెంటర్స్లో ఏ షట్టర్ అద్దె ఎక్కువైనా సరే చూడండి. ఇట్లా నేను ఉద్యోగం వైపు చెప్పాల్సిన మాటలన్నీ కూడా ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఖచ్చితంగా నాకు వచ్చిన మెసేజ్లు నన్ను ఆ విధంగా ప్రభావితం చేస్తున్నాయి మిత్రులారా. జీవితం అంటే అంతా అయిపోయే ఉద్యోగంతోనే అంతా అయిపోయే అంత పరిస్థితి కాదు. దాంతో దీనికి ముడిపెట్టకండి దయచేసి. ఏదో అయిపోయింది అనుకోండి, మిమ్మల్ని నమ్ముకున్న అమ్మా నాన్న కోసం, మిమ్మల్ని నమ్ముకున్న భార్య బిడ్డల కోసం ఖచ్చితంగా కలిసి పోరాడండి. ఏదో ఒక చిన్న వ్యాపారాన్ని సరే చేసే ప్రయత్నం చేయండి, సక్సెస్ అవుతారు. వ్యాపారంలో కూడా పచ్చి వ్యాపారం చేయకండి. పచ్చి వ్యాపారం అంటే ఇవాళ మాల్ తీసుకొస్తే రెండు మూడు రోజుల్లో పాడైపోయేంత కాకుండా డెఫినెట్గా మన మన సరుకు మనకి అలాగే మిగులుతుంది. వ్యాపారం కొద్ది కొద్దిగా పెరిగినా కానీ రెండు మూడు సంవత్సరాల పాటు వ్యాపారంలో ఆ అందుకునేంతవరకైనా సరే మన సరుకు అయితే అలాగే పాడవకుండా ఉంటుంది అన్న అలాంటి వ్యాపారాలు అయితే ఎంచుకోండి ముందుగా. ఖచ్చితంగా ధైర్యం చేయండి. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ ఉద్యోగం చేయాలన్నా ధైర్యం కావాలి, అంతకంటే వ్యాపారాలు చేయాలన్నా ధైర్యం కావాలి. బ్లైండ్గా ధైర్యం చేసేవాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మీరు సొసైటీలు గమనించినట్లయితే ఒక టాప్ థౌజండ్ మెంబర్స్ని చెప్పండి, అందులో ప్రభుత్వ ఉద్యోగాలు చేసి సక్సెస్ అయ్యే వాళ్ళ గురించి ఒక్కళ్ళు కూడా చెప్పరు. మహా అంటే ప్రభుత్వ ఉద్యోగం ఒక ఇల్లు కడతాడేమో, ఒక అమ్మాయి పెళ్లి చేస్తాడేమో, కానీ స్వతంత్రంగా గొప్పగా నలుగురు సహాయం చేసేంత గొప్పగా అయితే ఎదగలేడు. ఆర్థిక సహాయం అనుకోండి, ఏదైనా సరే మామూలుగా నోటు సహాయం అయితే అంతా చేస్తారనుకోండి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా నోటు స్మార్ట్ సహాయం చేయమంటే చేస్తారు. కానీ మనం అనుకున్న దానికి డ్రీమ్ కావాలంటే ఒక కార్ లోన్ కట్టాలన్నా, ఏది కట్టాలన్నా, ఏది చేయాలన్నా కానీ ఉద్యోగానికి సంబంధించిన జీతం అయితే జెన్యున్గా చేసేవాళ్ళకి సరిపోదు. అందులో గురుకులాలు చేసేవాళ్ళు కానీ, డిఎస్సి రాసేవాళ్ళు కానీ అయితే అస్సలు సరిపోదు. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్లో వాళ్ళు అడ్డదారులు తొక్కినట్లయితే అలాంటి వాళ్ళకి సరిపోతుందేమో కానీ, కానీ అలాంటి వాళ్ళు కూడా ఎంతో సంపాదించి ఎన్నో మేళ్ల కట్టి కూడా ఏదో ఒక రోజు ముద్దాయిగా మరి పింక్ కలర్ వాటర్ బాటిల్స్తో అవినీతి అధికారుల చేతికి దొరికిపోయి ఫోటో దిగిన రోజున వారి పరువు, వారి యొక్క ఇది అంతా కూడా జనాలు వాళ్ళని చూసే విధానం చూస్తే ఛీ, అలాంటిది ఒక కూడా ఒక బతికేనా అనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా పడినప్పుడు సీరియస్నెస్తో ఖచ్చితంగా వస్తుంది అనుకునే రాస్తారు తప్ప రాని పక్షంలో కూడా నేను అదే చెప్తున్నా, ఉద్యోగం రాసే రోజు కూడా ఉద్యోగం రాసేంత గొప్పగా రాస్తారు, కానీ రాసిన మరుక్షణం అయిపోయింది, మనం ప్రయత్నం అయితే అయిపోయింది, తర్వాత ఫలితం అనేది అది వేరే వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి సో ఆ ఫలితం ఎలా వస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వాలి. అలాంటి ఒక కష్టతరమైన సమయం అనేది ఇప్పుడు అయితే ఉంది. మరొకసారి చెప్తూ, మీరు దయచేసి ఇంకా డిప్రెసివ్గా గురైనట్లయితే, ప్రత్యేకంగా ఆడపిల్లలు ఎవరైతున్నారో దయచేసి మీరు కానీ, అలాగే మగవాళ్ళలో కుటుంబాన్ని లీడ్ చేస్తూ కాస్త కూస్త అప్పులు పాలవుతూ బాగా డిప్రెసివ్గా ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా మన ankuram TV help line call చేసి నాతో మాట్లాడేందుకు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడిన తర్వాత మీరు ఏదైనా ఒక నిర్ణయానికి రండి తప్ప ముందుగానే ఒక పని ఒక ఎందు అర్థం పర్థం లేని నిర్ణయాలకి దయచేసి రాకని చెప్పేందుకే వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.